దేవుని గ్రంథములో ఎలాగున రాయబడింది, మనుష్యుడు ఒక్కసారే మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. అవునండి, మనము తల్లి గర్భము గుండా జన్మించినది మొదలుకున్న తర్వాత మనము ఒక్కమారే మరణిస్తాం. కానీ అనేక మంది ఏమనుకుంటున్నారు అనగా, ఈ జీవితము ముగించిన తర్వాత మరలా మనము మరొక రూపములో మరొక విధానములో జన్మిస్తాం. మంచి పనులు చేసినప్పుడు ఒకలాగా జన్మిస్తాము, లేదా కీడు పనులు చెడ్డ పనులు చేసినట్లయితే మనము మరొకలాగా జన్మిస్తాం. దానికి సంబంధించినటువంటి ఫలమును అనుభవించుట కొరకు అనుకుంటున్నారు. అంటే సైకిల్ చక్రం వల్లే మనుషుని యొక్క జీవితం మరణము తర్వాత మరొక జీవితము, మరొక జన్మ, మరొక జన్మ అంటూ ఇలా తిరుగుతూ ఉంటుంది అని అనుకుంటూ ఉంటున్నారు. దేవుని గ్రంథం అయితే స్పష్టంగా చెప్తుంది, తల్లి గర్భం నుండి జన్మించిన తర్వాత మనుషుడు ఒక్కసారే మరణిస్తాడు. ఆ తర్వాత ఏం జరుగును అనగా, మనమందరమును దేవుని ఎదుట తీర్పు పొందుట కొరకు నిలబడతాం. ఏ భేదము లేదు. ప్రతి మనుషుడు తాను దేహముతో జరిగించిన క్రియలను బట్టి వాటి ఫలమును అనుభవించుట కొరకు దేవుని న్యాయపీఠం ఎదుట నిలువబడవలసిన వారుగా ఉన్నారండి. మనము మన యొక్క దేహముతో జరిగించిన ఫలము వాటిని అనుభవించుట కొరకు దేవుని ఎదుట నిలబడతాం. దానిని తీర్పని దేవుని లేఖనం చెప్తుంది. ఎవరైనా కూలి పనికి పోయినట్లయితే అతడికి ఆ రోజు సాయంకాలమునో లేదా వారము చివరిలోనో నెల చివరిలోనో జీతం అనేది ఉంటుంది. అలాగనే ప్రతి మనుషుడికి భూమి మీద తాను చేసిన క్రియలన్నిటికీ జీతం అనేది ఉన్నది. వాటి ఫలమును తప్పక పొందుకోవలసిన వారిగా ఉన్నారు. అయితే చాలామంది ఇది ఎవరు చూసొచ్చారు, ఇది ఎలా జరుగును అని అనుకుంటున్నారు.